హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు మనం చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే, మనం మన యొక్క టాలెంట్కి లభించే విలువ ఎంత, అంటే మనకి ఎంత విలువ ఉంటుంది అనేది, మన మాటకి ఎంత విలువ ఉంటుంది, లేదా మన ప్రతిభకి ఎంత విలువ ఉంటుంది అనేది ఇప్పుడు చూడబోతున్నాం. ప్రతి వారికి కూడా ఎంతో కొంత విలువ ఉంటుంది కదా. సో ఆ విలువ అనేది ఎలా ఉంటుంది, ఎలా డిసైడ్ చేయటం అనేది that depends on the presentation skills అన్నమాట. అంటే వాళ్ళకున్న టాలెంట్ని ఎలా వ్యక్తం చేస్తున్నారు అనేది వాళ్ళకు ఉండే ఆత్మవిశ్వాసాన్ని బట్టి, ముఖ్యంగా వాళ్ళ టాలెంట్ని ఎదుటి వాళ్ళకి తెలియపరిచే విధానాన్ని బట్టి దాన్ని ప్రజెంటేషన్ అంటాం. ఉదాహరణకి ఒక వ్యక్తి ఒక సినిమాలో నటించాలనుకుని వచ్చాడు. అతనికి మంచి పర్సనాలిటీ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ యొక్క క్వాలిటీస్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఆ లక్షణాలు వచ్చిన తర్వాత మాత్రమే ప్రజెంట్ చేసుకుంటే ఎక్కువ వాల్యూ వస్తుంది. ఒక వ్యక్తి ఒక సినిమాల్లో నటించాలని ప్రయత్నం చేసినప్పుడు అతనికి ఉన్న టాలెంట్ని బట్టి ఇనిషియల్గా అతనికి సపోజ్ ఒక క్యారెక్టర్ ఇస్తారు, దానికి ఎంతో ఒక అమౌంట్ ఫిక్స్ చేస్తారు. ఒక వ్యక్తి, నాకు తెలిసిన ఒక అతను హీరోగా సెలెక్ట్ అయ్యాడు. మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి, మంచి పర్సనాలిటీ, చాలా బాగున్నాడు. అతను హీరోగా ఆఫర్ చేసినప్పుడు, కానీ జనరల్గా హీరో అంటే ఎంత ఇస్తారు రెమ్యూనరేషను? చాలా లక్షల్లో ఇస్తారు, కోట్లలో ఇస్తారు అని అనుకుంటారు. కానీ అతనికి 1116 ఇస్తామన్నారు అంతే. కానీ అక్కడ అతనికి కావాల్సింది ఒక ఆఫర్, అవకాశం రావాలి. ఫస్ట్ ఆ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలి. ప్రూవ్ చేసుకున్న తర్వాత డిమాండ్ చేయగలుగుతాడు. ప్రూవ్ చేసుకోవాలంటే అతనికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పెద్ద బ్యానర్ వాళ్ళు 1116 ఇస్తాం నీకు అన్నారు. సరే, అతను యాక్సెప్ట్ చేశాడు. చేసి ఆ సినిమాలో నటించాడు. ఆ సినిమా ఆ పెద్ద బ్యానర్ వాళ్ళు బాగా ప్రజెంట్ చేశారు కాబట్టి ఆ సినిమా హిట్ అయింది. ఆ నెక్స్ట్ సినిమాకి 10 lakhs offer వచ్చింది అతనికి. 10 lakhs వస్తే మొదట 1116 నుంచి ఇప్పుడు అతని రేంజ్ 10 lakhsకి ఎదిగింది. అది చేశాడు. ఆ సినిమా కూడా హిట్ అయింది. నెక్స్ట్ సినిమాకి మళ్ళీ ఇప్పుడు ప్రొడ్యూసర్ లైన్లో నిలబడ్డారు, నువ్వు కావాలి కావాలని. ఇప్పుడు డిమాండ్ పెరిగింది అతనికి. ఇప్పుడు అతని సినిమా ₹1 కోటి అన్నాడు. అయినా కూడా వెంటనే అగ్రిమెంట్ చేసుకుని అతను బుక్ చేసుకున్నారు. అంటే ఒక వ్యక్తి తన యొక్క టాలెంట్ ఉన్న వ్యక్తి దాన్ని ప్రజెంట్ చేసుకునే విధానాన్ని బట్టి అవకాశం వచ్చి అదృష్టం కలిసి వస్తే ఈ 1000 రూపాయల క్యాండిడేటే ఇవాళ ₹1 కోటి అయ్యాడు. అలాగే ఒక కథ రాశాడు. మీకు టాలెంట్ ఉంది, ఒక కథ రాశారు, మంచి కథ. అయితే దానికి మీకు అవకాశాలు కూడా రావాలి కదా. మీరు ముందుగా ఎవరో ఏదైనా పత్రిక పంపారంటే ఆ పత్రిక వాళ్ళు ఆ కథ తీసుకుని దానికి ఒక 500 రూపాయలు ఇస్తారు. లేదు అదే పత్రిక వాళ్ళు లేదా వేరే పత్రిక వాళ్ళు పోటీలు నిర్వహిస్తారు కదా, అప్పుడు కొంచెం ఎక్కువ అమౌంట్ ఉంటుంది, ఒక 1000 రూపాయలు వచ్చింది.
ఆ కథని చూసి ఒక పబ్లిషర్ దాన్ని బుక్ వేద్దాం అనుకుని మిమ్మల్ని కాంటాక్ట్ చేశాడు. అతను 10,000 రూపాయలు ఇచ్చాడు. అప్పుడు ఆ కథ చాలా బాగుందని చెప్పేసి అది ఒక సినిమా ప్రొడ్యూసర్ దృష్టికి వెళ్ళింది. అది మిమ్మల్ని కాంటాక్ట్ చేశాడు, ఆ కథ హక్కులు నాకు ఇయ్యి, సినిమా తీస్తానని. ఇప్పుడు అతను 10 lakhs ఇచ్చాడు. అంటే కథ అదే, మీ టాలెంట్ వ్యక్తం చేసిన విధానం ఒక కథారూపంలో ఉంది. దానికి వెళ్ళే కొద్దీ అవకాశాలు వచ్చే కొద్దీ దాని విలువ మారింది కదా, పెరిగింది. అలాగా ప్రతి వారు కూడా వాళ్ళకున్న టాలెంట్ని ప్రజెంట్ చేసుకునే విధానాన్ని బట్టి విలువ పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ సందర్భంగా ఒక కథ చెప్తాను. అక్కడ ఒక ఊళ్ళో కొన్ని కీరా దోసకాయలు ఉన్నాయట. అందులో ఒక దోసకాయ మిగిలిన దోసకాయలు అన్నింటికంటే ఎంతో తెలివైంది, చురుకైంది. ఆ దోసకాయ తెలివిగా చెప్పే అంశాలు వినేందుకు ప్రతిరోజు సాయంత్రం మిగిలిన దోసకాయలన్నీ దాని చుట్టూ చేరేవట. ఒకరోజు ఆ తెలివిగల దోసకాయ మిగిలిన వాటికి విలువని ఎలా పెంచుకోవాలో, విలువని ఎలా నిర్ణయించుకోవాలో బోధించిందట. ఈ పొలం మీద ఉన్న దోసకాయకి ఎవరు విలువ ఇవ్వరు. ప్రతి ఒక్కరూ ఉందలే అన్నట్టు చూసి వెళ్తారు, లేదా ఉచితంగా దొరుకుతుంది కదా అని ఇలా తుంచి అలా విసిరేస్తారు, లేదా సగం తిని అవతల పారేస్తారు. అయితే అదే దోసకాయ పొలం నుండి మార్కెట్కి వెళ్ళేటప్పటికి దాని విలువ పెరుగుతుంది. ఇప్పుడు అక్కడ అది ఉచితంగా లభించదు, కిలోల లెక్కన విలువ ఉంటుంది. ఒక్కొక్క కాయకి 1 రూపాయి దాకా ధర పలికింది అనుకుందాం. ఈ దోసకాయని ఒక బండోడు కొంటాడు. ఆ బండోడు ఏం చేస్తాడు, తొక్క తీసి దాన్ని ముక్కలు ముక్కలుగా చేసి అమ్మటం మొదలెడతాడు. ఇప్పుడు ఒక్కొక్క ముక్క ఖరీదు 1 రూపాయి అయింది. దానికి కొంచెం ఉప్పు కారం అన్నీ రాసేసరికి అది 5 రూపాయలు అయింది. ఆ ముక్కల్ని ఏ బస్ స్టాండ్లోనో రైల్వే స్టేషన్లోనో అలాంటి చోట్ల అమ్మేటప్పుడు దాని విలువ ఇంకా పెరిగింది. ఇప్పుడు అదే దోసకాయని ఒక హోటల్ వాడు కొన్నాడు అనుకోండి, అప్పుడు ఆ దోసకాయ ముక్కలను అందంగా తరిగి ప్లేట్లో పెట్టి సలాడ్ లాగా చేసి అమ్ముతాడు. అప్పుడు ఆ దోసకాయ విలువ ఇంకా 20 రూపాయలు అయింది. ఇప్పుడు అదే దోసకాయ ఒక 5 స్టార్ హోటల్కి చేరింది. అక్కడ అదే దోసకాయని కొంచెం అందంగా పెట్టి ఒక వెండి పళ్ళెంలో పెట్టి అందించారు. అక్కడ దాని విలువ 200 రూపాయలు అయింది. ఇలాగా దోసకాయ ఒకటే, కానీ దాని విలువ ఎలా పెరిగిందో చూడండి. ఇదే విధంగా బయటికి వెళ్ళి కొద్దీ వాళ్ళ యొక్క ప్రజెంటేషన్ మారే విలువ మారే కొద్దీ ఆ పరిస్థితులను బట్టి దాని యొక్క విలువ పెరుగుతూ పోయింది కదా. అలాగా ఒక దోసకాయ దాని విలువని ఖరీదుని పెంచుకుంటుంటే మనుషులమైన మనం, ఎన్నో వనరులు అందుబాటులో ఉన్న మనం మన విలువలను పెంచుకోలేమా? అలాగే మీ యొక్క టాలెంట్, మీ ఉత్పత్తులు లేదా మీ సేవలకి మీరు నిర్ణయించుకుంటున్న విలువలను గమనించండి. మీరు చాలా కాలం మీ విలువను ఏమాత్రం పెంచుకోకుండా ఒకే ధర దగ్గర స్థిరపడిపోయి ఉన్నారనుకోండి, అప్పుడు ఎలా? మీరు మీ ధరను పెంచుకోవడానికి భయపడుతున్నారా? ధర పెంచితే పోటీ తట్టుకుని నిలబడలేమని భయంతో ధర పెంచుకోవడం లేదా?
తక్కువ ధరకి వస్తువులను అమ్మడం మీ వస్తువులు మార్కెట్లో విస్తృతంగా అమ్ముకునేలా చేసే మార్గం కాదు. తక్కువ ధరకి వస్తువులను అందిస్తున్నంత మాత్రాన ప్రజలు వేలం వెర్రిగా వెంటపడి కొంటారనుకోకండి. మీ ఉత్పత్తులకి లేదా మీరు అందించే సేవలకి ధరలను పెంచాలని తప్పకుండా అనుకుంటారు. కానీ నిజంగా ధర పెంచాలని నిర్ణయం తీసుకునే సమయం వచ్చేసరికి మీ మనసు భయాందోళనలతో నిండిపోయి ధర పెంచే నిర్ణయం తీసుకోలేరు. ధర పెంచితే వచ్చే అన్ని రకాల ఇబ్బందులను తలుసుకుని మీ వణికిపోతారు. ధర పెంచితే కొనుగోలుదారులు దూరం అవుతారు. అధిక ధర అని ప్రజలు కొనరేమో, కొనుగోలుదారులు ఇతర షాపులకు వెళ్తారేమో, ఇవి సాధారణంగా కలిగే సందేహాలు. ఈ సందేహాలతో మీరు ఎప్పటికీ మీ విలువ పెంచుకోలేరు. మీరు ఏ ధర దగ్గర ఆరంభమయ్యారో అక్కడే ఆగిపోతారు. పెరిగిపోతున్న ముడి సరుకు ధర, ఉత్పత్తికి అవసరమైన ఇతర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయని గగ్గోలు పెడతారు. కానీ మీరు ధరలను పెంచలేరు. వస్తువులు లేదా సేవల యొక్క విలువలు మార్కెట్ ధరల మీద కాక అది మనసులో మీరు తీసుకోలేని నిర్ణయం మీద ఆధారపడి ఉంటాయి. మీరు మీ సేవలను చౌకగా అమ్మాలని నిర్ణయించుకుంటే అది మీ సమస్య. కానీ ప్రతి ఒక్కరూ తమ విలువను పెంచుకుంటూ పైకి ఎదగాలి. అందుకే విలువను పెంచుకునే ధైర్యంతో కూడిన నిర్ణయాన్ని మీరు తీసుకోవాలి. మీరు మీ ఉత్పత్తి ధర పెంచడమే కాక నాణ్యతను కూడా పెంచితే, అంటే టాలెంట్గా పెంచుకుంటే మీరు అప్పుడు ఆ కొనుగోలుదారులు, అంటే మీ యొక్క సేవలను తీసుకోవాలనుకున్న వాళ్ళు తమ డబ్బుకు తగినంత విలువ లభించిందని వాళ్ళు సంతోషపడతారు. అలాగే మీకు కూడా తగినంత వాల్యూ రిటర్న్ వస్తుంది. ఇక్కడ ఇది విన్ విన్ స్ట్రాటజీ అంటారు దీన్ని. అంటే మీ టాలెంట్ మీరు పెంచుకుని మీరు సక్రమంగా ప్రజెంట్ చేసుకోవటం వల్ల మీ యొక్క విలువ పెరుగుతుంది మార్కెట్లో. అది మీకు లాభమే, మీ యొక్క సేవలు పొందేవారికి కూడా లాభమే. సో ఇదండి మనం విలువను పెంచుకునే విధానం. ప్రతి వారికి ఎంతో కొంత విలువ అనేది ఉంటుంది. ఆ విలువ ఎంత అనేది మిమ్మల్ని బట్టే ఉంటుంది. Okay, you are what you think what you are. మీ విలువ మీరు ఎంత అని మీరు అనుకుంటున్నారో అంతే మీ విలువ. అది చాలా తక్కువ అయితే తక్కువ, ఎక్కువైతే ఎక్కువ. సో డిమాండ్ మీరు క్రియేట్ చేయగలిగితే మీరు విలువను ఎంతకైనా పెంచుకోగలుగుతారు. ఇది ఇవాళకి. ఇది నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఎంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. మీ Nagendra Vepuri.
ఎలా ఉంది?